Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే అస్సలు బాగాలేం ఫ్రెండ్స్. మా chutky కానీ హెల్త్ అయితే చాలా ఖరాబ్ అయిపోయింది. అసలు ఇప్పటికీ ఫోర్ డేస్ అయ్యాయి అస్సలు ఫుడ్ తీసుకోవట్లేదు. నాకైతే చాలా భయం వేస్తుంది ఏమవుతుందో అని. ఇక చూడండి, వీనికి మొత్తం ఏది తిన్నా కానీ అసలు వీడు తినట్లేదని ఎంత కష్టపడి తినబెట్టి చేసినా కానీ ఏదో ఒక రకంగా వామిటింగ్ చేసుకుంటూనే ఉన్నాడు. ఇప్పటికీ చాలాసార్లు తినబెట్టి కూడా అయినా ఒక్కసారి కూడా వాని కడుపులో ఉండనే ఉండలే. ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. ఏమైంది అగో చూడండి, మొత్తం నురగ లెక్క బయటకు వస్తుంది. వీనికి ఏమైందో అని భయం వేస్తుంది. హాస్పిటల్ తీసుకెళ్దామనంటే మా ఆయనకు డ్యూటీ ఉండడం వల్ల అసలు వీలు అవ్వలేదు, తీసుకెళ్ళలేకపోయినాం. కాకపోతే మెడిసిన్స్ తీసుకొచ్చి వేసినాం కానీ అసలు ఎలాంటి రిజల్ట్ అనేది లేదు. వీడికి లోపల ఏం జరుగుతుందో అసలు అర్థం కూడా కావట్లేదు నాకు. ఏమన్నా అవుతుందేమో అని చెప్పి నిన్న నుంచి నాకైతే చాలా టెన్షన్గా ఉన్నది. కళ్ళు కూడా చేంజ్ అయిపోయినాయి. ఎటు చేసి ఈరోజు అయితే మేము ఖచ్చితంగా హాస్పిటల్ తీసుకొని పోతాం. అసలు వానికి కడుపులో ఏమన్నా అయిందా, కాలుకి ఏమైనా అర్థం కావట్లేదు. ఆ కాలు ఉంది కదా, ఆ కాలు వచ్చేసి అసలు నిలబడట్లేదు అన్నట్టు. వాడు నడుస్తుంటే మొత్తం కింద పడిపోతున్నాడు. మేబీ బొక్క ఏమన్నా ఇరిగిందా, లేకపోతే లోపల ఏమన్నా ప్రాబ్లం వచ్చేసి అట్లా చేస్తున్నాడా అనేది నాకైతే ఏం అర్థం కాలేదు. చాలా భయం వేసింది రాత్రి అయితే. ఎంతో కష్టపడి వాడికి సిరప్ సీట్లు అన్నీ తీసుకొచ్చినాం. తీసుకొచ్చి వేసి వీడిని క్యూర్ చేయాలని ఎంత ట్రై చేసినా కానీ అతి కష్టంగా కొన్ని పాలు నేను సిరంజి ద్వారా తాగిపించిన. వీడు నార్మల్గా అయితే తాగలేకపోతున్నాడు, తినలేకపోతున్నాడు. కనీసం ఏ ఫుడ్ అయినా లిక్విడ్ ఫుడ్ కానీ సాలిడ్ ఫుడ్ కానీ ఏది కానీ కొంచెం కూడా అసలు ముట్టుకుంటలేడు. అందుకోసం అని చెప్పి నేను సిరంజితోని కొన్ని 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 పాలు తాగిస్తే పాపం chutky కాడు మంచిగానే తాగిండు. కానీ కొద్దిసేపటికే మొత్తం వామిటింగ్ చేసుకున్నాడు. వీని నాలుక కూడా మొత్తం బయటకు వచ్చి పిడిసగట్టిపోయినట్టుగా అయిపోయింది. నాకైతే ఫుల్ భయం వేసింది, వీడు పొద్దుటి వరకు ఉంటాడా ఉండడా, ఏమన్నా అవుతుందా. నేనైతే మస్తు టెన్షన్ పడ్డా. కానీ ఆ నురగ ఎందుకు వస్తుంది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నురగ రావడానికి కారణం ఏంటో. నా chutky కనుక ఏమన్నా అయితేనైతే మనిషిని మళ్ళీ తేరుకోలేను. ఎందుకంటే బాగా అలవాటు పడిపోయి ఉన్నాం కదా. మనుషుల మీదే కాదండి ప్రేమ. ఇప్పుడు మనం ఏదైనా మన పెట్స్ మీద కానీ దేని మీద కానీ ప్రేమ పెంచుకుంటే వాటికి ఏమన్నా అయితే మనం భరించలేము అసలు. వాడు చూడండి మొత్తం అట్లా సౌండ్ ఎలా వస్తుందో.
అట్లా గుర్రు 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 అని సౌండ్ చేస్తున్నాడు నిన్న నుంచి. హాస్పిటల్స్ అనేవి అన్ని రోజులు తీసి ఉండవు, కొన్ని కొన్ని రోజులు తీసుంటే కొన్ని రోజులు తీసి ఉండవు. మొన్న సండే నుంచి ఇట్లా అవుతుంది. సండే రోజు తీసుకెళ్దాం అనుకుంటే ఆ రోజు హాస్పిటల్ లేదు, మండే తీసుకెళ్దాం అనుకుంటే మా ఆయనకు వీలు కాలేదు. సో ఖచ్చితంగా ఈరోజు కంపల్సరీగా తీసుకెళ్ళి తీరాలి, ఎందుకంటే వీనికి ఏమన్నా అయితే మేము ఎవ్వరం తీసుకోలేము అంత ఈజీగా. chutky chutky వీడు ఎంత యాక్టివ్ ఉంటాడో మీకు కూడా తెలుసుగా వీడియోస్లల్లా. వీని యాక్టివ్ అంటే మామూలుగా ఉండదు. సడన్గా ఇట్లా అయిపోయిండు ఎందుకో ఏమో. ఎంత వచ్చినా కూడా, ఎంత హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా ఒక పడుకునేవాడు ఈవినింగ్ వరకు మళ్ళీ మొత్తం సెట్ చేసుకొని మళ్ళీ యాక్టివ్గా తయారై మంచి ఎగురుతూ తిరిగేవాడు. ఈసారి కూడా అలాగే చేస్తాడేమో అనుకున్నాం, కానీ అలా జరగలేదు. చాలా క్రిటికల్ పొజిషన్కి వచ్చేసింది. వామిటింగ్స్కి వామిటింగ్స్కి కూడా మేము మెడిసిన్స్ తీసుకున్నాం. కడుపులో ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చని యాంటీబయాటిక్ కూడా ఇచ్చిళ్ళు. ఇవి రెండు తీసుకొని ఇవి రెండు ఇవ్వడానికి ట్రై చేసినాం, కానీ దాంట్లో ఏమన్నారంటే ఒకటి యాంటీబయాటిక్ అనేది ఫుడ్ తీసుకున్న తర్వాత మాత్రమే ఇవ్వాలని చెప్పిళ్ళు. అసలు chutky ఏం ఫుడ్ తీసుకోవట్లే, ఇక నేను ఎలా ఇస్తాను ఇక యాంటీబయాటిక్కి? వీనికి ఏదన్నా తినిపించాలన్నా, ఏదన్నా సిరప్ కానీ ఏదన్నా ట్యాబ్లెట్ కానీ వేయాలన్నా చాలా కష్టం. ఫస్ట్ ట్యాబ్లెట్స్ తీసుకొచ్చాం, ఫీవర్ ట్యాబ్లెట్స్ ఇంకా వేరే ట్యాబ్లెట్స్ తీసుకొచ్చాం. వాటిని పాలల్లో కలిపేసి పెట్టిన. అసలు వాడు పాలు కూడా కొంచెం కూడా తాగలేదు. వాడు తాగంది తినంది వాని కడుపులోకి ఎట్లా పంపించాలి? డైరెక్ట్ వేస్తేనేమో మొత్తం బయటికే ఉమ్మేస్తున్నాడు. ఇట్లా ఎంత గట్టిగా తెరిచి లోపలికి వేసినా కానీ వాడు లోపలికి తీసుకోవట్లే ట్యాబ్లెట్ని, బయటికి పడేస్తున్నాడు. అట్లా చేస్తున్నాడు కానీ చెప్పి పాలల్లో కలిపి పెట్టిన, రైస్లో కలిపి పెట్టిన, నాన్ వెజ్ అయితే తింటాడు కావచ్చు అని నాన్ వెజ్లో కలిపి పెట్టిన, అసలు ఎందులో కలిపి పెట్టినా అసలు వాడు ఫుడ్ తీసుకోవడానికి రెడీగా లేడు. వామిటింగ్స్ అవుతున్నాయి కదా, మేబీ ఆ వామిటింగ్స్ వల్ల వాడు తింటే మళ్ళీ వామిటింగ్స్ తీసుకుంటున్నాడు భయపడుతున్నాడో ఏమో తెలియదు. కానీ మనం కూడా అంతే కదా, ఎప్పుడైనా ఫీవర్ వచ్చినా ఏమొచ్చినా వామిటింగ్స్ బాగా అవుతుంటే ఇక తింటే మళ్ళీ వామిటింగ్ అవుతుందేమో, నేను తినకుండా ఉండడమే బెటర్ అనుకుంటాం కదా. మేబీ వాడు కూడా అలాగే అనుకుంటున్నాడేమో అనిపించింది. అందుకే ఎట్లయినా వానికి ఎంతో కొంత, వానికి త్రీ ఫోర్ డేస్ అయింది ఇప్పటికీ ఫుడ్ తీసుకోక, సో వానికి కూడా ఆకలి అవుతుంది. అందుకోసమే నేను నైట్ సిరంజితోని కొన్ని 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 పాలు ఇస్తా అంటే వాడు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా నాలుకతో సప్పరించుకుంటా పాలైతే తాగేసిండు. నాకైతే మస్తు సంతోషం అనిపించింది. ఇంకేంది, ఇటు సిరప్ తాగేసిండు, పాలు తాగేసిండు, ఓకే వీడు ఇక క్యూరు, ఎంతో కొంత మార్నింగ్ వరకు రిజల్ట్ కనబడుతుంది అని అనుకున్నా. కానీ కొద్దిసేపటికి ఒక ఫైవ్ మినిట్స్ అయిందో లేదో మొత్తం వామిట్ చేసేసుకున్నాడు. వాని ఫు కడుపులోకి ఎలాంటి ఫుడ్ వెళ్ళనప్పుడు వాడు ఎట్లా యాక్టివ్గా తయారవుతాడు? ఎంతో కొంత ఫుడ్ తీసుకుంటా అంటేనే కదా వానికి ఎనర్జీ వచ్చి యాక్టివ్ అవుతాడు. అసలే ఫుడ్ తీసుకోలేని పొజిషన్లో ఉన్నాడు.
నాకైతే చాలా భయం వేస్తుంది. మా chutky గాడు తొందరగా కోలుకోవాలి. నేనైతే ఆ దేవుణ్ణి కోరుకుంటాను ఖచ్చితంగా మా chutky గారిని మంచిగా చేయమని. వీనికి ఏమన్నా అయితే వామ్మో తలుచుకోవడానికి కూడా మామూలుగా లేదు. నేను చిన్న పిల్లల లెక్కనే ట్రీట్ చేస్తా వీటిని. నాకు ఒక రెండు నాకు ఒక ఇద్దరు చిన్న పిల్లలు నా ఇంట్లో ఉన్నారు అన్నట్టు. chutky గాడు, సింబాగాడు నాకు ఇద్దరు రెండు పిల్లలు. నాతో చుట్టూ తిరుక్కుంటా, నాతో ఆడుకుంటా ఎంత బాగా తిరిగితే వీళ్ళే నాకు ఫ్రెండ్స్, నాకు తోడుగుండేది అన్నీ వీళ్ళే. నన్ను నవ్విచ్చేది, నాతో ఆడుకునేది, ఎంత ముద్దుగా అనిపిస్తుందో వీటితో ఉంటే. అట్లాంటిది వీటికి ఏమన్నా అయిందంటే మాత్రం తట్టుకోవడం అంత ఈజీ కాదు. ఏం కావద్దు chutky గాడు, నా chutky గాడు క్యూర్ అవుతాడు. వీడు త్రీ డేస్ నుంచి తినకపోయినా ఇంత ఉన్న ఉండగలిగిండు అంటే వీడు తట్టుకుంటాడు, క్యూర్ అవుతాడు. నాకు నాకు ఆ నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా వీడు క్యూర్ అవుతాడు. మళ్ళీ మన మధ్యకి వస్తాడు, యాక్టివ్గా తిరుగుతాడు, వీడియోస్లో కనిపిస్తాడు, మళ్ళీ ఛానల్ని పాపులర్ చేస్తాడు. నాకైతే ఫుల్ నమ్మకం వచ్చేస్తుంది. నాకైతే కంపల్సరీగా నమ్మకం ఉన్నది మా chutky గాడు క్యూర్ అవుతాడు, మళ్ళీ మన మధ్యలోకి వచ్చి అన్నీ చేస్తాడని చెప్పి. ఇదిగోండి, ఇది వచ్చేసి వామిటింగ్ తగ్గడానికి సిరప్. నైట్ అయితే సిరప్ పోసిన, చూద్దాం ఏమన్నా రిజల్ట్ ఉంటుందో. కానీ నురుగు ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. ఇది వచ్చేసి యాంటీబయాటిక్ ఇచ్చిళ్ళు. ఒక ఫోర్ డేస్ ఇచ్చిందంటే క్యూర్ అవుతుందని చెప్పిండు ప్రాబ్లమ్స్ చెప్తే. కానీ దీనికంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం, డాక్టర్ సజెషన్ తీసుకోవడమే బెటర్ అనిపిస్తుంది. మన ఓన్ ఇవ్వడం వల్ల ఏం రిజల్ట్ ఉండేలాగా లేదు. ఉన్నా కానీ ఇంజెక్షన్స్ ద్వారా ఇస్తే కొంచెం రిజల్ట్ అనేది తొందరగా ఉంటుంది. సిరప్ అనేది బాడీ అబ్జర్వ్ చేసుకోవడానికి టైం పడుతుంది. అందులోనూ chutky గాడు వామిట్ చేసుకుంటాను కాబట్టి వాడు తాగినా కూడా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ వామిటింగ్ కానీ ఇది కానీ కాకుండా ఇంజెక్షన్స్ ద్వారా ఇస్తే మేబీ తను తొందరగా రికవరీ కావడానికి ఉండొచ్చు. నార్మల్ టైంలో అంత సివియర్గా లేనప్పుడు ఈ సిరప్ అనేది యూజ్ చేస్తే బాగా పనిచేస్తుంది. చూద్దాం, ఈరోజు అయితే మొత్తానికి chutky గారిని హాస్పిటల్ తీసుకుపోతాం. హాస్పిటల్ తీసుకుపోయి వచ్చిన తర్వాత chutky గాని పరిస్థితి ఎలా ఉంది, అసలు డాక్టర్ ఏం చెప్పిండు, chutky గాడు ప్రాబ్లం ఏంటి అనేది నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. మీరు కూడా అందరు chutky గాడు తొందరగా కోలుకోవాలని గాడికి ప్రేయర్ చేయండి.
మా అందరినీ సంతోషపెట్టి అందరినీ అలరించే chutky గానికి ఇట్లా అయితే ఇట్లా. అందుకోసమే అందరూ మీరందరూ దేవుణ్ణి chutky గారు తొందరగా కోలుకోవాలి, యాక్టివ్ కావాలి, రావాలి, డ్యాన్స్ చెయ్యాలి, వీడియోస్లో కనిపించాలి అని కోరుకోండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.